హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కమ్మని usirikaya pachadi చూపిస్తున్నానండి. అందరూ చింతపండుతో చూపించారు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఎలా చేసుకోవాలో చూపించలేరు కదా. ఈ వీడియోలో అల్లం వెల్లుల్లితో ఎలా చేసుకోవాలో ఈ పచ్చడి చూపిస్తున్నానండి. చాలా కమ్మగా ఉంటుంది, అలాగే సంవత్సరం అంతా అదే టేస్ట్తో అదే కలర్తో ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చింతపండు కంటే కూడా ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్తో చేసే ఈ పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నేను ఇక్కడ 3/4 కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగేసుకొని ఒక పొడి బట్టతో నీట్గా తుడిచేసుకోవాలి. తడి అనేది లేకుండా తుడుచుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పెట్టండి. అప్పుడు దానికి ఉన్న తడి మొత్తం పోతుంది. అలా తడి మొత్తం పోయాక మాత్రమే మనము పచ్చడి చేసుకోవాలి. ఎందుకంటే సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కాబట్టి. ఉసిరికాయలకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మామూలుగా ఇలా ఘాట్లు పెట్టండి. మరీ ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఒక 2-3 పెడితే సరిపోతుంది. ప్రతి ఉసిరికాయకు కూడా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి, ఎందుకంటే మసాలా అంతా లోపల వరకు వెళ్ళాలి కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులను లో ఫ్లేమ్లోనే మంచి కలర్ మారి మనకు మంచి స్మెల్ వస్తుందండి, అప్పటి వరకు వేయించుకోవాలి. మెంతులు చేదు రావద్దంటే వాటిని వేయించుకోవడంలోనే ఉంటుందండి. వాటిని మంచిగా వేయించుకుంటే లోపల వరకు వేగితే మనకు చేదు అనేది అస్సలు రాదు. చూడండి, ఇలా బాగా వేగినాక నెక్స్ట్ దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రను కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. మరి ఎక్కువ వేయించుకోని అవసరం లేదండి, జీలకర్ర కూడా లైట్గా వేగితే సరిపోతుంది. జీలకర్ర మెంతులు ఇలా వేగినాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసినాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఆవాలను కూడా ఎక్కువ వేపుకో అవసరం లేదు, జస్ట్ ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లారాలండి. చల్లారినాకనే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇవి కొద్దిగా వేడిగా ఉన్నా మనకు పిండిలాగా మెత్తగా రాదు కాబట్టి అంటుకుపోతుంది. సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇవి పూర్తిగా చల్లారినాక మాత్రమే మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిలాగా గ్రైండ్ చేసుకున్న ఈ మెంతి పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఒక ప్లేట్లో పోసుకొని చూడండి ఎంత సన్నగా వచ్చిందో. మీరు ఒకవేళ లావుగా వచ్చిందంటే జల్లించుకోండి, సరిపోతుంది. నాకైతే మెత్తగా వచ్చింది కాబట్టి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన మనం ముందుగా వేయించుకున్నది ఉంది కదా కడాయి, అదే పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉండాలండి. ఇప్పుడు దీంట్లోకి 300 ml oil వేసుకుంటున్నాను. వేసుకున్నాక మనం ఆల్రెడీ ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, అవి వేసి వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించొద్దండి, ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించుకోవాలి. చాలామంది ఇలా వేయిస్తే సి విటమిన్ పోతుంది అంటారు, కానీ మనం అంతవరకు వేయించము, జస్ట్ లైట్గా వేయించుకుంటాం కాబట్టి ఏం పర్వాలేదండి, బాగానే ఉంటుంది. మీరు కావాలంటే ఇలా వేయించుకున్నాక వీటిలోంచి గింజ తీసి ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కట్ చేయట్లేదు. ఈ విధంగా గుచ్చితే ఫోర్క్ ఈజీగా దిగిందంటే మనకి ఇవి ఫ్రై అయినట్టే. ఇప్పుడు ఆయిల్లోంచి వీటిని ఒక్కొక్కటిగా తీసేసుకోవాలి.
ఓన్లీ ఉసిరికాయలు మాత్రమే తీసుకోవాలండి, ఆయిల్ కాదు. ఇలా మొత్తం తీసేసుకున్నాక దాంట్లోకి పోపు వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. వీడియో క్లిప్ మిస్ అయింది. జీలకర్ర వేసుకున్నాక కొన్ని ఎల్లిపాయలను ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, మనం ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుతున్నాం కాబట్టి కొంచెం వేసుకోవాలి. ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక నేను ఇక్కడ పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నానండి. ముప్పావు కేజీ ఉసిరికాయలకు పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నాను. మీకు కావాల్సిన గ్రేవీని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ చేసుకున్నా ఏం పర్వాలేదు. అల్లం వెల్లుల్లిని దానికి తగ్గట్టు కారం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేడి నూనెలో వేసి స్టవ్ ఆఫ్ చేసినాకనే వేసుకోవాలండి. ఇలా వేడి నూనెలో ఫ్రై చేయడం వల్ల దానికి ఏమైనా తేమ లాంటిది ఉన్నా ఆ వేడి నూనెలో ఇదైపోతుంది అనమాట. ఇప్పుడు ఉసిరికాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టి చూడండి, పూర్తిగా చల్లారిపోయాయి కదా. ఇప్పుడు రెండు చల్లారినాక మాత్రమే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ కలుపుకోవాలి. ముందుగా ఇక్కడ 1 కప్పు కారం తీసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో అరకప్పు కంటే కూడా కొంచెం తక్కువ ఉప్పు తీసుకోవాలి. ఎందుకంటే మనం ఉప్పు తర్వాత టేస్ట్ చూసి కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లిలో ఉంది కాబట్టి కొంచెం తక్కువే వేసుకోవాలి, నెక్స్ట్ డే చూసి వేసుకోవచ్చు. అలాగే మెంతిపిండి కూడా వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లిని మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్లో పోపు, అది కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి. ఇది కలిపేలోపు మీకు ఒక చిన్న విషయం అండి, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చాలామంది హైప్ కూడా ఇవ్వట్లేదండి, ఛానల్ అస్సలు గ్రో లేదు కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ అంతా కలిసేలాగా బాగా కలుపుకున్నాక ఒక 2 పెద్ద సైజు నిమ్మకాయల నుంచి నిమ్మరసం తీసుకొని కలుపుకోవాలి. నిమ్మరసం మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి. మనకు ఈ ఉసిరికాయలు అనేది వగరుగా ఉంటాయి కాబట్టి ఇలా నిమ్మరసం వేయడం వల్ల పులుపు కూడా యాడ్ అవుతుంది, అప్పుడు టేస్ట్ కమ్మగా ఉంటుంది కాబట్టి తప్పకుండా నిమ్మరసంని కూడా వేసుకోవాలి. ఇది వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక మీరు దీన్ని ఇలానే ఉంచుకోవచ్చు, లేదంటే ఏదైనా జార్లో కానీ గ్లాస్ బౌల్లో కానీ ఎత్తుకున్నా పర్వాలేదు. నేనైతే ఇక్కడ ఒక గాజు బౌల్స్ తీసుకొని దాంట్లోకి వేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఈరోజు ఉంచేసుకొని రేపు మనకి ఇక్కడ ఆయిల్ ఏం కనిపించట్లేదు కాబట్టి ఇలానే ఉంచేసుకొని రేపు చూస్తే మనకు ఆయిల్ అనేది బయటకు వస్తుందండి. ఈరోజు మనకు అసలు వేసిన ఆయిల్ అస్సలు కనిపించదు, రేపైతే ఆయిల్ బయటకు వస్తుంది. నేను ఇలా ఒక గాజు సీసాలో వేసుకున్నాక ఇంకొంచెం ఉంటే దాన్ని కూడా ఇంకొక గాజు బౌల్లోకే వేసుకుంటున్నాను.
ఇలా మొత్తం వేసుకున్నాక వీటిపైన మూత పెట్టేసి ఈరోజు ఇలానే వదిలేసి రేపు చూస్తే మీకు ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. చూడండి, నేను ఇలా 2 జార్లలో వేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి మనకి ఇక అది కామన్ కదండి, కొంచెం అన్నం వేసుకొని ఇలా తింటే ఉంటుంది, మామూలుగా ఉండదండి. స్టార్టింగ్ కాబట్టి కొంచెం కారంగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. నెక్స్ట్ డే చూపిస్తున్నాను చూడండి, మనకు ఆయిల్ అయితే ముందు రోజు అస్సలు కనిపించలేదు కదా. నెక్స్ట్ డే ఆయిల్ దానంతట అదే ఇంకా పైకి వస్తుందండి. ఇంకా 2 రోజులు ఆగితే చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూసి సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. రెండిట్లో కూడా ఆయిల్ చూడు ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. కాబట్టి మీకు తక్కువ అనిపిస్తే ఎక్కువ మళ్ళీ కొంచెం వేడి చేసి కూడా వేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.